అన్న, మీ మెయిన్ డిమాండ్స్ చెప్పండి ఫస్ట్.
మెయిన్ డిమాండ్స్ వచ్చేసి గ్రూప్ 1 ఉన్నటువంటి గ్రూప్ 1 కాస్త 1:100 చేయాలి. అట్లనే గ్రూప్ 2లో 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు, అదే మెగా డిఎస్సి 25,000 జాబ్లతోటి డిఎస్సి అమలు చేయాలి. ఇది ఇప్పుడు నిరుద్యోగులే అడుగుతున్నారు. రాసేది నిరుద్యోగులు.
అన్న, ఇన్ని రోజులు ప్రజాపాలన అన్నారు కదా, ప్రజాపాలన లాగా ఉందా ఇది?
ప్రజాపాలన లేదు, ఇది దొంగల పాలనలా ఉంది.
కంచెలు తీసేసిన అన్నారు, ఇప్పుడు కంచెలు ఉన్నాయి కదా మరి.
ఇటు ఇటు
వర్దిల్లాలే, వర్దిల్లాలే. నిరుద్యోగుల ఐక్యత.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ ప్రభుత్వం దిగిరాకపోతే తప్పకుండా
రేవంత్ రెడ్డి ఖబర్దార్. డిమాండ్లు పరిష్కరించకపోతే Motilal Nayak నిరుద్యోగ చేసిన నాయకుడు Motilal Nayak ఆమరణ నిరాహార దీక్ష ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా?
Motilal Nayak మొన్న Motilal Nayak మా మిత్రుడు 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉంది.
9 రోజులు, 9 రోజులు, 9 రోజులు
అసలు మనిషి ఉన్నాడా చచ్చిపోతున్నా అని కూడా ఇంత ఇది లేకుండా ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ తిరుగుకుండా రాజకీయాలు చేస్తున్నాయి రేవంత్ రెడ్డి.
ఇన్ని రోజులు కంచెలు తీసేసినాం అన్నారు కదా, ఈ కంచెలను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు.
ఇది ప్రజాపాలన కాదు.
ఇది ప్రజాపాలన కాదు, ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి చూస్తున్నటువంటి పాలన. అసలు నిరుద్యోగులు ఇది న్యాయమైన డిమాండ్, ఇది కంచెలేయాల్సిన అవసరం లేదు.
మోతిలాల్ గారు, మీరు ఆమరణ నిరాహారణ దీక్ష చేస్తున్నారు కదా,
శాంతియుతంగా చేస్తున్నటువంటి
అవును
ఏంటి అంటే ఏం ఆశించి చేస్తున్నారు? ఎందుకంటే దీని వల్ల ఏమైనా మీకు లాభం జరిగింది అనుకుంటున్నారా?
సార్, సార్ నాకు లాభం కాదు సార్. తెలంగాణలో 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు చచ్చిపోయేలాగా పరిస్థితిలో ఉన్నారు. వెయిట్ వెయిట్ చేసి కళ్ళు కాయలు కాసిపోయినాయి.
Okay okay okay
వాళ్ళకి న్యాయం చేయండి, నాకు కాదు. వాళ్ళ కోసం నేను చేసిన పోరాటం ఇది. నేను నా మీద నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారు.
okay
ఈ ఉద్యోగం తీసుకున్నానని చెప్పేసి అది చేసిన ఇది చేసిన చెప్పేసి అది చేసి ఇక్కడ ఎందుకు వస్తున్నారు? బ్లాక్ ఆఫ్ ఒక్కొక్కరు
okay.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా?
మొన్న మోతీలాల్ కూడా హాస్పిటల్ ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తారు. కనీసం సంఘీభావం తెలపనీకి వస్తే కూడా ఈ ప్రభుత్వం మా పట్ల, అందరి పట్ల, విద్యార్థుల పట్ల రోడ్డు మీదకి వచ్చారు. ఈ కంపల్సరీ ఈ నిరుద్యోగులకు సంబంధించింది కంపల్సరీ అంశం 100% రేవంత్ రెడ్డి సర్కార్కి మేము డిమాండ్ చేస్తున్నాం. మా పోరాటం ఆగా అని తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
పూర్ణమైపోయి ఇంత కష్టం చేసినా కూడా ప్రభుత్వం ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ పెంచలేదు. ఇది అరాచక ప్రభుత్వం కదా? ఇది కరెక్ట్ పద్ధత? ఇది కరెక్ట్ పద్ధతేనా
సో ఎన్ని ప్రభుత్వాలు మారినా మీ విద్యార్థుల భవిష్యత్తు మారటం లేదు.
సార్?
కారణం
ఇప్పుడు కనుక ఈ రోజు సాయంత్రం కల్లా నోటిఫికేషన్ రాకపోతే 2 రోజుల నుంచి 3 రోజుల్లో తెలంగాణ నిరుద్యోగ మార్చాలని పెడతాం.
ఓకే,
30 లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణ హైదరాబాద్లో దింపుతాం
బల్మూరు వెంకటే మిస్గైడ్ చేస్తున్నాం అనుకోవచ్చా?
సార్. మేము ఎవరు గైడ్ మిస్గైడ్ అన్నది కాదు, ముఖ్యంగా ఆయనకు వాళ్ళ క్లారిటీ లేదు. వచ్చినప్పుడు మేము ఏమంటున్నామంటే వాళ్ళు జీవోతో రావాలి.
నిరుద్యోగుల పట్ల నిరుద్యోగుల పక్షాన Motilal గారు
మేము మాట్లాడితే ఒప్పుకోము. Government should not have the discussion with Students, they should come with demands and accept them demands and they should come with GO.
కాదు Motilal గారు నిరుద్యోగుల పక్షాన పోరాడతారన్న బల్మూరు వెంకట్ గాని, తీన్మార్ మల్లన్న గాని ఇంతవరకు మీ పక్షాన్ని ఏ విధమైనటువంటి పోరాటం చేశారు?
Sir, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు అండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు.
ఓకే
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ పదవులు వచ్చిన తర్వాత మా కోసం ఎందుకు కొట్లాడతారండి?
ఓకే.
వాళ్ళు మా కోసం ఎందుకు కొట్లాడతారు
సో ఫైనల్గా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు లాస్ట్గా?
సార్? ఇప్పుడు మా డిమాండ్ పరిష్కరించాలి.
ఓకే ఓకే ఓకే.
గ్రూప్ 1 1 స్టాండర్డ్ చేయాలి, గ్రూప్ 2 2000 చేయాలి, గ్రూప్ 3 3000 చేయాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 20 వేయాలి. ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి. ఈసారి చలో ఢిల్లీ చేస్తాం, రాహుల్ గాంధీ ముట్టి విరుస్తాం
సో ఈరోజు ఇనప కంచెలేసి మిమ్మల్ని నిర్బంధించే కార్యక్రమం చేశారు, దీన్ని ఎలా చూస్తారు?
సార్. ఇది ప్రజాపాలన అంటారు సార్. మేమేమనుకున్నామమ్మా, మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం? నిరసన తెలిపి శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినాం. శాంతియుతంగా నిరసన తెలపడం కూడా తప్పేనా? నా ఆరోగ్యం బాగలేదు, అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి? నేను గ్రూప్ 1 పోస్ట్ తీసుకున్నా, 2000 కోటి రూపాయలు తీసుకున్నాను నేను. ఆరుగురు వచ్చి నన్ను కలిసినారా? ఇట్లా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా ఒకరు
కానీ మీ మీద కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
సార్? చేసినట్టు కాబట్టి చేసినప్పుడు సార్ ఎవరైనా కోటి రూపాయలు ఇచ్చి ఒక గ్రూప్ అని ఇచ్చి ఉద్యోగం ఇస్తే వచ్చి మళ్ళీ ధర్నా చేయమని అంటారా? మరి అదే తీసుకున్నట్టు ఇక్కడ వచ్చి నేను ధర్నా ఎందుకు చేస్తా? వాళ్ళు పిలిపించిందా నేను ఇక్కడ టీఎస్పీఎస్సీ ముట్టడి ఇచ్చిందా మేము. ఈ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఇట్లా సాగుతూనే ఉంటాయి. ఈ ప్రభుత్వాన్ని త్వరలో కొల్లగొడతాం, త్వరలో మేము నిలబెట్టిన ప్రభుత్వాన్ని మేమే కూలగొడతాం.